అధ్యక్షుడు బీసీ సంఘం నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు మల్లికార్జున స్వామి గారికి, అలాగే నంద్యాల ఎక్స్ఎమ్మెల్యే సోదరుడు భూమా బ్రహ్మానంద గారికి, సోదరుడు ఫరూక్ గారు ఫరోజ్ గారు గారికి, అలాగే పెద్దల గౌరవనీయులు రామకృష్ణ గారికి, నాగేశ్వరరావు యాదవ్ గారికి, ఈ వేదిక మీద కూర్చున్న రాష్ట్ర సాధికార కన్వీనర్లకు, జిల్లా సాధికార కన్వీనర్లకు, నియోజకవర్గం నుంచి వచ్చిన నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మనము ప్రతి కులానికి ఒక కమిటీ అంటూ వేస్తూ కన్వీనర్గా ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు పదవులు ఇచ్చిన వాళ్ళని మాత్రమే ఇక్కడికి పిలవడం జరిగింది. మనం ఒక పది పదిహేను రోజుల్లో మళ్ళీ ఒక టార్గెట్ పెట్టుకొని బీసీ సదస్సు ద్వారా ఏర్పడుకోవడానికి మీ అందరినీ ఒక సమావేశం ఏర్పాటు చేసి పది పదిహేను రోజులే మళ్ళీ మనము మన నంద్యాల జిల్లా సంబంధంగా బీసీ సదస్సు ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఓన్లీ ఈరోజు ఎవరెవరికైతే కమిటీలకు సాధికార కమిటీలు చేశారో వాళ్ళందరికీ కూడా నియోజకవర్గాల్లో మండల నాయకులు అందరూ కూడా సహకరించడానికి మీరందరూ కూడా కృషి చేయాలి. ఎక్కడికైనా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే కూడా ఆ నియోజకవర్గ వాళ్ళకి నాకు తెలియజేస్తే కూడా అక్కడికక్కడ ఆ నియోజకవర్గాలతో మాట్లాడి మీ కమిటీలకు పేర్లు కమిటీలు ఇచ్చే విధంగా చేద్దాం. మనం ఒక ఇరవై రోజుల లోపలే జిల్లాలో ఎక్కడ కూడా కన్వీనర్ ఏదైనా బీసీ సదస్సు నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. ఖచ్చితంగా మనం ఒక మళ్ళీ ఒక పది రోజుల తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఇరవై ఇరవై వేల మందితో ఒకసారి సదస్సు చేస్తే అన్ని నియోజకవర్గాలందరూ కూడా విత్తపోయే విధంగా బీసీలందరూ కూడా ఐక్యమైనారు, అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది అనే అభిప్రాయానికి ప్రతి ఒక్కరు కూడా వస్తారు. కాబట్టి మనం అందరం కూడా మీకు ఇచ్చిన పదవులను ఇందాక ఒక సోదరుడు చెప్పాడు, కొంతమంది ఒక విజిటింగ్ కార్డు కోసమే పదవులు తీసుకుంటున్నారు అని. కానీ ఇప్పుడు ఇచ్చిన పదవులందరికీ కూడా మీకు తెలుసో తెలుసో కానీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాత్రం తెలుసు, మీ బీసీ అధ్యక్షుడు మల్లికార్జున తెలుసు, అబ్జర్వర్గా ఉన్న రామకృష్ణ గారికి తెలుసు.